దేవుని నీతిని మర్చిపోవద్దు, దైవ నీతిని వదలొద్దు నా కుమారుడా, నా కుమారి. దేవుణ్ణి ప్రేమించు, దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. చావనక్కరలేదు. నీవు అనేకుల్ని బ్రతికించే వాడివి అవుతావు, బ్రతికించే దానివి అవుతావు. నువ్వు అనేక మందికి మార్గదర్శకుడి అవుతావు, మార్గదర్శకురాలివి అవుతావు. అనేక మంది నీ వలన బ్రతుకుతారు. అందుకే వాడు నిన్ను చంపాలని చూస్తున్నాడు. నీ వల్ల గొప్ప కార్యాలు ఉన్నాయి, నీ వల్ల ప్రజలకు ప్రయోజనం ఉంది, దేవునికి మహిమ ఉంది, నువ్వు ఉపయోగపడతావు దేవునికి. అందుకే వాడు నిన్ను మొగ్గలోనే తుంచేయాలని ఈ పరిస్థితులన్నీ కల్పించి నిన్ను చావు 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 అని రేపుతున్నాడు. వాడి మాట విని నువ్వు నిజంగా ప్రాణం తీసుకుంటే నీ వల్ల బ్రతకాల్సిన ఆత్మలు ఎన్నో నశిస్తాయి. నువ్వు లొంగొద్దు, నువ్వు బ్రతకాలి, నువ్వు నిలవాలి, ఈ పరీక్షలో నువ్వు గెలవాలి. ఆ తర్వాత ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, నువ్వు ఊహించనంత ఉన్నతంగా దీవించబడతావు. నీవు శోధన ఘడియలో ఉన్నావు, శోధన సహిస్తున్న నీవు ధన్యుడవు, ధన్యురాలవు, నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఇంత శోధనలో ఉండి కూడా నువ్వు దేవుని మహిమపరుస్తున్నావు, దేవుని ప్రేమిస్తున్నావు గనుక తన్ను ప్రేమించు వారికి దేవుడు వాగ్దానం చేసిన జీవ కిరీటం నీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఓర్చుకో, సహించు, ప్రేమించు, ప్రభువుని ప్రేమించు అని ఇలాంటి విషయాలు దేవుడు నీకు రేపుతాడు. ఈ ప్రేరణ గుర్తుపట్టాలి. ఈ ఒక్క పాయింట్లోనే కాదు, చాలా విషయాల్లో అపవాది నిన్ను ప్రేరేపించవచ్చు, దేవుడు నిన్ను ప్రేరేపించవచ్చు. ఈ రెండు వైపుల నుంచి ఎటోకటు నీకు ప్రేరణ నిర్విరామంగా అందుతానే ఉంటుంది. ముగింపులో చెప్తున్నాను, ఈ రెండు వైపుల నుంచి ఎటోకటు నీకు ప్రేరణ కలుగుతానే ఉంటుంది. వెళ్ళు, ఖాళీగుండవాకు, ఏదో ఒక పని చేయి, ప్రకటించు, ప్రార్థించు, ధ్యానించు, ఏకాంతంగా వెళ్ళు, లేకపోతే గదిలో కూర్చో, ప్రార్థనలో ఉండు, వాక్యం విను, వాక్యం చదువు, పాటలు పాడు, దేవుని మహిమపరచు. ఇదొక ప్రేరణ. పొద్దున్న చేసావుగా, పొద్దున్న చదివావుగా, పొద్దున పాడావుగా, చాలా అలసిపోయావు, ఏమొద్దు, కాస్త గదిలో పండుకో, ప్రశాంతంగా పండుకో. నువ్వు అంటావు నిద్ర రావట్లేదు అంటావు, రాకపోయినా పర్లా, కాస్త రిలీఫ్, హెల్త్కి మంచిది, ప్రశాంతంగా పండుకో. నువ్వు దేనికి ఓటేస్తావు సోదరా? నువ్వు దేనికి సపోర్ట్ చేస్తావు? నిజం చెప్పు. ఏ కొంచెం సందు దొరికినా ఈ ప్రేరణకే లొంగుతావు, ఆ ప్రేరణకు లొంగుతావా? కానీ నువ్వు గుర్తుపట్టవే ఏది నీకు దేవుని నుండి కలుగుతుంది. అప్పుడు నువ్వు అంటావు దేవునితో, దేవా నాకు విశ్రాంతి అవసరం, నువ్వేంటి ప్రార్థించు, ధ్యానించు, కనిపెట్టు, నా సన్నిధికి వచ్చి మోకాళ్ళి పరిచర్య చేయి, ప్రకటించు, ఇదంతా చెబుతావు, నాకు విశ్రాంతి కావద్దా?
నా సన్నిధిలో నీకు ఒక పూట కాదు, నిత్య విశ్రాంతి ఉంది. నువ్వు పండుకుంటే నీ శరీరానికి విశ్రాంతి, నా సన్నిధికి వస్తే నీ ప్రాణాత్మ దేహములకు మొత్తానికి విశ్రాంతి. హల్లెలూయా. నీ కలిగే ప్రేరణలను గుర్తుపట్టాలా? నిద్రలేదు, జస్ట్ కొంచెం రిలాక్స్ అన్నట్టు నువ్వు పడకెక్కుతావు. ఏం కలిగిద్ది నీకు ఆలోచన చెప్పు? వాడి మొదటి ప్రేరణకు నువ్వు లొంగితే ఇక తర్వాత వేరే ప్రేరణలు తీసుకొస్తాడు. నిద్ర రావట్లేదుగా, సెల్ తీసుకో. ఏం తీసుకో? సెల్ తీసుకో. తీసావా చూడు, ఇక అది ఓపెన్ చేయగానే నీకు వస్తా ఉంటాయి. నిజమేనా? ఎంతమంది చేతులు ఎత్తితే అది అర్థం. దేవునికి మహిమ. అవి దేవుని నుండి కలుగుతున్నాయా? అయితే అవి ఎలా ఉంటాయి తెలుసా? దేవుని మహిమార్థమై ఉంటాయి, వాక్య సమ్మతంగా ఉంటాయి, వాక్యానుసారంగా ఉంటాయి.